అందరికీ నమస్కారం. ఉగాది తెలుగు సంవత్సరాది సందర్భంగా కేతా అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ వారు పేదలకు వస్త్రదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయం. ఉగాదికి మానవ జీవితానికి చాలా దగ్గరి సంబంధం ఉంది. మానవ జీవితంలో ఉన్న అటువంటి కష్ట నష్టాల వల్లనే ఉగాది పచ్చళ్ళు తీపి, ఒగురు, చేదు అన్నీ ఉంటాయి. అదేవిధంగా మనిషి కూడా కష్టాలు వచ్చినప్పుడు వెరవకుండా, సుఖాలు వచ్చినప్పుడు సంతోష పరిగెత్తకుండా మనిషి జీవితం కొనసాగించాలి. మామిడి చిగురు పూస్తుంది, మామిడి కాయలు వస్తున్నాయి. అంటే రైతులకు కూడా ఈ కొత్త సంవత్సరం ఎంతో విలువైంది. రైతులు, ప్రజలు ఎంతో ఆనందోత్సవాలు చేసుకునే ఉగాది సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కేతా సుబ్బారావును అభినందిస్తూ, పండగ అనేది అందరికీ పండగే, పేదలకు, ధనికులకు. కాబట్టి పేద వర్గాలలో కొంతలో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో కేతా అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. సేవ అనేది నిజం. సేవ చేయడం అనేది మాటలకే పరిమితం కాకుండా సుదీర్ఘకాలంగా కేతా అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ కళాకారులకు, సాహితీవేత్తలకు, పేదలకు, బడుగు బలహీన వర్గాలకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయటం, ఆర్థికంగా సహాయం చేయటం, వస్త్రాలు అందించడం అనేది అభినందనీయం. ఈ సేవా కార్యక్రమాన్ని అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని ఆశిస్తున్నాను. బాగా వచ్చిందా?